మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారి 28వ వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి మా మిత్రులు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ మన అప్పగారు రమేష్ గౌడ్ గారికి, జెడ్పీటీసీ మాజీ జెడ్పీటీసీ కాదు ప్రజెంట్ ఉంది ఇంకా జెడ్పీటీసీ లక్ష్మయ్య గారికి, అదేవిధంగా కాంగ్రెస్ కుటుంబానికి మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా సరే ఆ రోజుల్లో కాంగ్రెస్ అంటే శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు అంటేనే కాంగ్రెస్ అనే విధానం ఉండేది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి బడుగు బలహీన వర్గాలకు దిక్కుగా అండగా ఇవాళ నల్గొండ కేంద్రంలో ఉండి, అదేవిధంగా రాష్ట్రంలో కాక కేంద్రంలో కూడా ఒక పేరు ప్రఖ్యాత సాధించినటువంటి వ్యక్తి ఇలా చకిలం శ్రీనివాసరావు గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శ్రీనివాసరావు గారు అంటే ఇలా కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద దిక్కు. ఎక్కడి నుంచి నలుగు మూల నుంచి వచ్చినా కానీ ఇలా శ్రీనివాసరావు గారి ఇంటికి పోతే మనకు పని అవుతుందని చెప్పి ఒక ధీమా భరోసా ఉండేది కార్యకర్తలకు ఆ రోజుల్లో. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అట్టుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీని వెన్నంటిగా ఉండి కాంగ్రెస్ పార్టీకి ఇలా చాలా అనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి శ్రీనివాసరావు గారు. కాబట్టి శ్రీనివాసరావు గారి ఆశయ సాధన కోసం వారి నడిచిన అడుగుజాడల్లో మేమందరం నడుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది ఇవాళ మేమందరం అనుకుంటా ఉన్నాం, ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇంకా బిల్డింగ్ కట్టిస్తే అతని పేరు కూడా గతంలో పేరు అతని చకిలం శ్రీనివాసరావు గారు భవన్ పెడతామని చెప్పి గతంలో చెప్పినాం. అదేవిధంగా మా పెద్దలతో మాట్లాడి, వెంకటరెడ్డి మంత్రి గారితో మాట్లాడి, అదేవిధంగా జానారెడ్డి గారితో, ఉత్తమ్ కుమార్ గారితో, మా జిల్లాలో ఉన్న అందరితో, రాజగోపాల్ రెడ్డి గారితో మాట్లాడి ఆ పేరును కాంగ్రెస్ పార్టీ భవనం కట్టిస్తే అతని పేరును పెట్టేలా చూస్తానని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
బడుగుల ఆశాజ్యోతిగా గత 50 సంవత్సరాలుగా, 5 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీని నల్గొండ జిల్లాలో ముందుకు తీసుకుపోయిన వ్యక్తి. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, నల్గొండ పట్టణాధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా జెడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య గారు, కన్నారావు గారు, ఇంకా చాలా మంది కౌన్సిలర్లతో పాటు ఇక్కడికి ముఖ్య నాయకులందరూ కూడా వచ్చి వారికి నివాళులు అర్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని ఆ రోజుల్లో కాపాడిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మన సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారిని అందరికీ తెలిసిన విషయమే. నల్గొండ జిల్లా కేంద్రంలో ఉంటూ, నల్గొండ పెద్ద జిల్లా అయినప్పటికీ నలుమూలల నుంచి వచ్చిన పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా ఉంటూ వారికి అన్ని విధాల అండదండలు అందించిన వ్యక్తి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించిన వ్యక్తి చకిలం శ్రీనివాసరావు గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.